జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ కల్లూరు మండలంలో ఉన్నాం, చెన్నూరు గ్రామంలో. సో ఆ ఎమ్మెల్యే గారు కృషితో మనకి ఈ స్కూలు మన sathupalli కాన్స్టిట్యున్సీకి అండ్ మన మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారి ప్రోద్బలంతో
గౌరవ ఎమ్మెల్యే sathupalli మేడం గారి ఆదేశాలు మరియు గౌరవ మంత్రివర్యుల ఆదేశాల మేరకు మనం ఉన్న కల్లూరు మండలం చెన్నూరు గ్రామంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కొరకు, అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కొరకు మనం ఒక 22 ఎకరాల ప్రభుత్వ భూమిని సర్వే నెంబర్ 180, దానిపైన ప్రభుత్వం నుంచి అయితే మనకు అఫీషియల్గా ఎటువంటి ఆర్డర్స్ రాలేదు.
సార్, మరి కల్లూరుకి పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఒక ప్రపోజల్ ఉందని అంటున్నారు, అదేమన్నా స్కోప్ ఉందా సార్?
ఐటీఐ అంటే sathupalli కాన్స్టిట్యున్సీకి ఒక ఐటీఐ.
ప్రస్తుతం మనం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ కల్లూరు మండలంలోని చెన్నూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ congress ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇచ్చే వాటిలో ఎడ్యుకేషన్కి ఇస్తుంది. సో ఇక్కడ ఇంటిగ్రేటెడ్ మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ కడుతున్నారు. ఇక్కడ కడదామనే ఒక ప్రపోజల్ వచ్చింది. సో రైతులు ఏడా ఇప్పుడు ఆ స్కూల్కి స్థలం ఇస్తామని అన్నారు. రైతులతో ఒకసారి నేను మాట్లాడాను.
నా పేరు మాదల వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వర అధికారులు అందరూ వచ్చారు కదా, సో అసలు ఇక్కడ ఏం జరుగుతుంది చెప్ప.
1 వీక్ గత 4-5 తరాల నుంచి ఈ భూమి మేము మంచి కార్యక్రమం కాబట్టి
దేవస్థానాలు కాదు కానీ ఊళ్ళో కార్యక్రమాలు కానీ ఏదన్నా మంచి చెడ్డ ఉంటుంది కదా. ఇది వాల్యుయేషన్ తోటి ఇది అదే కాక పిల్లలు ఏది పేద పిల్లలందరూ చదవడానికి మనం మంచి దగ్గరలో ఏర్పాటు చేయటం మంచిది. అందుకో
కమిటీ చైర్మన్ మేము దాదాపు 16 మంది సభ్యులు ఉన్నారు దీని కింద. అయితే ఇక ఈ దీని మీద వచ్చే ఆదాయాన్ని ఊరు అవసరాల కోసం వినియోగించుకుంటూ ఇప్పుడు దాకా మా ఆధీనంలోనే ఉంటుంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు స్కూలు కావాలన్నారు కాబట్టి తప్పనిసరిగా ఇద్దామని మేమంతా గ్రామంలో ఉన్న రైతులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి
కేవీ గారి ఒపీనియన్ కూడా తెలుసుకుందాం.
తీసుకెళ్ళాము. ఇక్కడున్న ఏవైతే కొన్ని సీట్స్ ఉన్నాయో కూడా అవి మాకు ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు ఉన్నారో వాళ్ళకి కంపల్సరీ కేటాయించాలని ఒకటి డిమాండ్ పెట్టాము. ఇంకోటి ఏంటంటే ఉపాధి అవకాశాలు, చిన్న చిన్న ఉద్యోగాలు ఉంటాయి ఈ స్కూల్ వచ్చిన తర్వాత, అవన్నీ కూడా మన ఊర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేసి.
చాలా సీనియర్ పెద్ద మనుషులు ఉన్నారు. సో ఈ భూమిని అసలు కాపాడింది వీళ్ళే అట. అంటే ఆ కమిటీ అప్పటి నుండి వీళ్ళు ఉన్నారు, అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ కమిటీలో ఉన్నారు.
మంచి చెడు చూసుకునేది వాళ్ళే.
సో
గేదెలు అన్ని మేపుకునేవాళ్ళు ఇక్కడ.
ఆయనలాగానే ఉన్నట్టుంది.
గ్రామ
గ్రామం మొత్తం ఆ డబ్బులు పెట్టి తాసీలు కట్టడం కానీ, కాపలా వాడికి ఇవ్వటం కానీ అట్లా జరుపుకుంటూ వస్తుంది. అందులో మిగిలిన డబ్బు.
ఎప్పుడో గతంలోనే జమానాలో నిజాం.
ఈ young India international model school స్థలం పరిశీలించడానికి వచ్చాం. సో సర్వేయర్ గారు ఉన్నారు ఇక్కడ kalluru ఈరోజు ఇక్కడ.
ఇప్పుడు యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూలు ఇప్పుడు మన చెన్నూరు రెవెన్యూ వాళ్ళు దరఖాస్తు చేశారు కాబట్టి దాని విషయమై మన RDO గారి ఆదేశాల ప్రకారం ఎంఆర్ఓ గారితో మనం ప్రదేశం చూడటం జరిగింది. మార్నింగ్ వచ్చి ఏంటంటే ఇప్పుడు మనకి 5 సర్వే నెంబర్లు గ్రామ సమూహం అని చెప్పి రికార్డులో వస్తుంది. మన వాళ్ళు గ్రామస్తులు కోఆర్డినేషన్తో వారు ఎటువైపు ఇస్తారు, ఎటువైపు ఇస్తే స్కూల్కి బాగుంటుంది అనేది మనకు RDO గారు కూడా ఆదేశించారు. కాబట్టి ఒకసారి స్థలం ఏంటి ఎలా ఉంది అనేది మన బౌండరీస్ ఒకసారి పరిశీలించాం మనం. ఇదేంటనేది తర్వాత మనం ఇంకోసారి రికార్డు పరిశీలించి తదుపరిగా మన రిపోర్ట్లు ఏమన్నా ఇస్తాం.
నమస్తే, మనం ప్రస్తుతం kalluru రెవెన్యూ డివిజన్ RDO గారు రాజేంద్ర గౌడ్ గారితో ఉన్నాము. ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ ఉంది, అది ఇంట్రడ్యూస్ అవుతుంది కాబట్టి సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి. గౌరవ ఎమ్మెల్యే sathupalli మేడం గారి ఆదేశాలు మరియు గౌరవ మంత్రివర్యుల ఆదేశాల మేరకు మనం మొన్న కల్లూరు మండలం చెన్నూరు గ్రామంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కొరకు, అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కొరకు మనం ఒక 22 ఎకరాల ప్రభుత్వ భూమిని సర్వే నెంబర్ 187, 188లో 22 ఎకరాల ప్రభుత్వ భూమిని గ్రామ సమూహ భూమిని గుర్తించడం జరిగింది. చెన్నూరు విలేజ్ వచ్చేసి కల్లూరు మండలం. దానికి సంబంధించి ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మక స్కూల్ని ఇక్కడ ఈ కల్లూరు మండలం త్వరలో ఏర్పాటు భూమి పూజ కూడా ఉంటుంది కాబట్టి దాని వివరాలు అనేది మనం ప్రభుత్వానికి ఈరోజు పంపించడం జరుగుతుంది. ఇది ఫస్ట్ ఏముంటే రకాల పూజ అయిపోతున్నది.
సార్, ఇప్పుడు మరి కల్లూరుకి పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఒక ప్రపోజల్ ఉందని అంటున్నారు, అదేమన్నా స్కోప్ ఉందా సార్?
ఐటీఐ అంటే sathupalli కాన్స్టిట్యున్సీకి ఒక ఐటీఐ కాలేజ్ వచ్చింది. అది sathupalli మొన్న ప్రపోజల్ పంపడం జరిగింది. పాలిటెక్నిక్ కాలేజ్ గురించి ఇంకా వివరాలు రాలేదు. వచ్చినప్పుడు తమకు కూడా అవి డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది.
సార్, అండ్ మున్సిపాలిటీ మరి అయిందా సార్? అది అసెంబ్లీలో తీర్మానము అయిందని అంటున్నారు
ఇంకా దానిపైన ప్రభుత్వం నుంచి అయితే మనకు అఫీషియల్గా ఎటువంటి ఆర్డర్స్ రాలేదు.
సార్.
అదే మన అసెంబ్లీలో కూడా చర్చ జరిగిందని తెలిసింది. ఇంకా మనకైతే ఏం రాలేదు వివరాలు.
ఆఫీసులు కూడా అన్ని సత్తుపల్లిలో ఉన్నాయి, మరి ఇక్కడ ఏమన్నా ఇక్కడ షిఫ్ట్ అవ్వటానికి ఏమన్నా?
అదే ఇక్కడ రెవెన్యూ డివిజన్ కొరకు ఏసీపీ ఆఫీసు, తర్వాత మిగతా డివిజన్ స్థాయి ఆఫీసుల కొరకు మనం ఆల్రెడీ మనకు ఎన్ఎస్పి ఇక్కడ క్వార్టర్స్లో మన ఇరిగేషన్ ఎస్సీ గారి ఆఫీసు, డిఈ గారి ఆఫీసు అలా ఉన్నాయి. ఇక్కడ RDO office ఉంది. ఏసీపీ ఆఫీస్ కొరకు మనం సర్వే నెంబర్ 5లో ప్రభుత్వ భూమి ఇవ్వడం జరిగింది. మిగతా ఆఫీసుల కూడా భూమి గుర్తిస్తున్నాం. అది త్వరలో కూడా ఇక్కడ ఏర్పడే అవకాశం ఉంది.
Okay sir.
భూమి ఎంత వాల్యుబుల్ అనేది మనకు తెలుసు. ఒక ఎకరం కానీ అర ఎకరం కానీ ఫ్రీగా రావాలంటే చాలా కష్టం. భూమి మనం ఏదైనా ప్రొడ్యూస్ చేయొచ్చు, ఉత్పత్తి చేయొచ్చు, కానీ భూమి అనేది అసలు మానవుడు దాన్ని తయారు చేయలేడు. అటువంటి సందర్భంలో ఇప్పుడు మనకి 25 ఎకరాలు కావాలని అనగానే మన చెన్నూరు రైతులు వాళ్ళందరూ ఒకటై, అంటే వాళ్ళు ఎప్పటి నుండో వాళ్ళ గ్రామం కోసం, వాళ్ళ గ్రామం కొన్ని వందల సంవత్సరాల నుండి ఆ ల్యాండ్ కాపాడుకుంటూ దాని మీద వచ్చే, ఇప్పుడు ఒక 50 ఎకరాలు ఉంది, దాని మీద వచ్చే నిధులు వాళ్ళ గ్రామము డెవలప్మెంట్ కోసం వాడుకుంటున్నారు. ఎప్పుడైతే స్కూల్ వస్తుందో sathupalli కాన్స్టిట్యున్సీకి అండ్ కల్లూరుకి ఇస్తామని అనంగలోనే ఎమ్మెల్యే గారు మన రాగమయి దయానంద్ గారు చెప్పంగానే సో చెన్నూరు రైతులంతా 1 వీక్లోనే కూర్చొని వాళ్ళు ఆ భూమి ఇప్పుడైతే చాలా వాల్యూ ఉంటుంది. బట్ వాళ్ళు ఏంటంటే మన గ్రామం డెవలప్ అవుతుంది, పేద విద్యార్థులు ఎక్కడోళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, మన గ్రామం అనే కాదు చాలా ప్రదేశాల నుండి పేద విద్యార్థులు వచ్చి మంచి విద్య అందుకుంటారు. సో మన గ్రామానికి పేరు వస్తుంది, మనకు కూడా ఏదన్నా బెనిఫిట్ ఉంటుంది, ఆ పేరు ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళందరూ ఏకమై వాళ్ళు షార్ట్ పీరియడ్లో 1 వీక్లోనే వాళ్ళు భూములు వేయటానికి ముందుకు వచ్చారు. సో వాళ్ళందరూ చెప్పారు. సో ఇక్కడ మనకి త్వరగా స్కూల్ వచ్చేసి ఇక్కడ మంచి ఇంటర్నేషనల్ స్కూల్ వచ్చిందంటే మనకి అందరికీ చాలా ఉపయోగకరం ఉంటుంది, మన మండలానికి అండ్ ఈ గ్రామానికి కూడా పేరు వస్తుంది. సో అసలు ఈ రైతులు చేసినదైతే మనము చాలా గొప్ప విషయం. 25 ఎకరాలు అండ్ ఇప్పుడు ఇక్కడ ఒక ఐటీఐ స్కూల్ కాలేజ్ కూడా కడతా అని అంటున్నారు, దానికి కూడా ఒక 4 ఎకర్స్ ఇస్తారు. ఇది ల్యాండ్ మొత్తం. సో మనకి చెన్నూరు రోడ్ నుండి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. 2 కిలోమీటర్స్ మంచి పంటలు పండుతున్నాయి. రైతులు అయితే వాళ్ళు మంచి సదుద్దేశంతో ఇచ్చారు రైతులు. వాళ్ళు మనం అందరం అప్రిషియేట్ చేయాలి. అండ్ ఎమ్మెల్యే గారికి మనం చాలా thanks చెప్పాలి, మన మండలానికి ఇచ్చారు కాబట్టి మనం చాలా అయితే చాలా thanks చెప్పాలి. అండ్ మినిస్టర్ గారికి కూడా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్ అంటే ఇది అసలు చాలా స్టాండర్డ్స్ ఉంటాయి. ఈ 25 ఎకర్స్లో మనకి పెద్ద లైబ్రరీ ఉంటుంది, 2500 మంది స్టూడెంట్స్ చదువుకోవచ్చు. 4th to intermediate వరకు 2500 మంది స్టూడెంట్స్ చదువుకోవచ్చు. ఇక్కడ లైబ్రరీ ఉంటుంది, గ్రౌండ్, అన్ని ఫెసిలిటీస్, గేమ్స్ కానీ చాలా వండర్ ఉంటుంది. అసలు ప్రైవేట్ స్కూల్స్ ఏమి సరిపోవు స్టాండర్డ్స్తో వాళ్ళు కడతారట. కాబట్టి మనం గవర్నమెంట్కి thanks చెప్తున్నాం అండ్ ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం అండ్ మంత్రి గారికి, రెవెన్యూ మంత్రి గారికి చాలా thanks చెప్తున్నాం. అండ్ మాత్రం మేము చాలా thanks చెప్తున్నాం, ఎందుకంటే కల్లూరులో చాలా సార్లు ఎతికిన ప్లేస్ దొరకలేదు. సో కెమెరామెన్ ఉపేందర్తో మీరు Rasko samba.